జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం జ్యేష్ఠ మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి గురించి తెలుసుకుందాము. ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. అంటే నీరు కూడా తీసుకోకుండా ఏకాదశి వ్రతాన్ని ఆచరించటము. ఈ నిర్జల ఏకాదశిని ఎవరైతే ఆచరిస్తారో వారికి సకల శుభములు కలుగుతాయి. ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన రోజు. ఏకాదశి వ్రతం ఆచరించేవారన్నా కానీ స్వామికి ఎంతో ఇష్టము. ఏకాదశి రోజు ఎవరైతే తులసి దళాలతో స్వామిని అర్చిస్తారో వారికి విశేష ఫలాలు స్వామి కలుగజేస్తారు. ఈ ఏకాదశి రోజు దీక్షగా భక్తితో శ్రద్ధతో ఎవరైతే శ్రీ మహావిష్ణువు యొక్క స్తోత్రాలు కానీ విష్ణు సహస్రనామ పారాయణ కానీ చేస్తారో వారికి స్వామి వైకుంఠ ప్రాప్తిని కలుగజేస్తారు. ఏకాదశిని హరివాసరము అని కూడా అంటారు. యాదగిరి లక్ష్మీనారసింహస్వామి వారి ఆలయంలో ఈ ఏకాదశి రోజు లక్ష పుష్పార్చన జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళందరం విష్ణువు యొక్క ఆలయాలను దర్శించి స్వామి ఆశీస్సులు పొందుదాం. జై శ్రీమన్నారాయణ.